Hi viewers, Jaganmohan Reddy దేవుడు ఎవరికి? ఆయన భజన చేసేటోళ్ళకి. నాలాంటి వాడు మీలాంటి వాళ్ళు అయ్యా బాబు ఆయన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారా బాబు అంటే ఏ అదంతా నాటకం అని అనేవాళ్ళు ఉన్నారు. ఎందుకు ఇప్పుడు చెప్తున్నా, ఏకంగా ఆయన పార్టీలో ఇన్నాళ్ళు కక్కలేక మింగలేక అలాగే బాధలు భరిస్తున్నటువంటి ఎస్సీలు బీసీలు ఇప్పుడు బయటపడతా ఉన్నారు. మరల వీళ్ళు ఒకప్పుడు వైఎస్ఆర్ హయాంలో మంత్రులుగా చేసినటువంటి వాళ్ళు. డొక్కా మాణిక్య వరప్రసాద్ వైఎస్ఆర్ హయాంలో మంత్రిగా చేసినటువంటి వ్యక్తి. ఆయన్ని ప్రత్తిపాడు ఎస్సీ నియోజకవర్గం దానికి ఇన్ఛార్జిగా పెట్టి ఆ తర్వాత తాడికొండ ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఆ తర్వాత మరో సుచరితను పట్టుకొచ్చి మళ్ళీ ఇన్ఛార్జ్ అని అన్నారు. ఈ సాధికార సా బస్సు యాత్ర ఏదో చేస్తున్నారు కదా, సాధికార సామాజిక బస్సు యాత్ర అండి. సామాజిక యాత్రలో న్యాయయాత్రలు ఏడని ఏంటో మరి మీరే చెప్పాలి. ఎందుకంటే నేను వీడియో అటాచ్ చేసిన తర్వాత చూడండి. డొక్కా మాణిక్య వరప్రసాద్ పాపం ఆయన ఎంత బాధ అంటే, నేను అడగలేదు బట్ నాకు పలానా పదవి అన్న ఇన్ఛార్జ్ అన్నారు. ఆ తర్వాత వచ్చేసి మరల వారం తర్వాత నేను కాదు మరి పలానా వాళ్ళు అన్నారు. మరలా నన్ను గెలిపించమని అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి మాటను కాదనే విధంగా నేను కానీ ఎవరు కానీ పార్టీలో ఉండరు అంటే మనకి దిక్కు లేదన్నట్టుగా చెప్పాడు ఒక మాట. ఆయన మాట మీకు అలాగా ఉండలేదు, మీరే చెప్పండి. ఆయన ఎస్సీ సామాజిక చెందినటువంటి వ్యక్తి, మాజీ మంత్రి, ప్రజెంట్ ఎమ్మెల్సీగా ఉన్నట్టున్నారు. జగన్మోహన్ రెడ్డి ఏది చెప్తే అది శిరస వహిస్తాం, కానీ ఒక్కసారి నన్ను జగన్మోహన్ రెడ్డి కల్పించండి, నా బాధను చెప్పుకుంటా అన్నాడు. జగన్మోహన్ రెడ్డి అందరిని కలుస్తాడు, అందరు కలుపుకొని పోతాడు, నూట డెబ్బై నూట డెబ్బై మాకు వస్తాయని చెప్తున్నటువంటి ఈ వైసీపీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఎక్కువ కనిపిస్తే కీలకంగా మీకు రెడ్డి సామాజిక వర్గంలో కనిపిస్తారు చూడండి. ఒక రోజా, ఓ సజ్జల, ఓ విజయసాయిరెడ్డి, ఓ జగన్మోహన్ రెడ్డి, ఓ మిథున్ రెడ్డి, ఓ పెద్దిరెడ్డి, ఇటువంటి వాళ్ళు కనిపిస్తారు మీకు. ధనుంజయ రెడ్డి, అయోధ్యరామిరెడ్డి, ఇలా. ఈయనేమంటున్నాడు ఇప్పుడు, అయ్యా నా బాధలు చెప్పుకుంటా, జగన్ ఏది చెప్తే అదే చేస్తా, సుచరిత్ర గెలుపు కోసం నేను సహాయపడతా, కృషి చేస్తా, కానీ ఒక్కసారి నన్ను జగన్ కల్పించండి అయ్యా అని ఆయన అన్న వీడియో నేను నెక్స్ట్ అటాచ్ చేస్తా చూడండి. అంటే అపాయింట్మెంట్లు కూడా ఇవ్వకుండా, వీళ్ళ వర్షం చెప్పుకొని ఇవ్వకుండా జగన్ ఏ చిత్తంగా చేయాలంతే బొమ్మరిల్లు ఫాదర్ లెక్క. అగైన్ పార్థసారథి ఆయన పెనుమలూరు అనుకుంటా, బీసీ సామాజిక చెందినటువంటి వ్యక్తి. ఇతను కూడా గతంలో మంత్రిగా చేశాడు. ఇతను కూడా ఇప్పుడు ఏమన్నాడు, మన చంద్రబాబు కొడతానికి భయంకరంగా బూతులు పెడన రమేష్ ఉన్నాడే, పెడన నియోజకవర్గం రమేష్, జోగి రమేష్, అతను ఉన్నాడు అదే సభ మీద. మీరు వీడియోలలో చూసుంటారు, నేను జస్ట్ కంక్లూడ్ చేస్తాను అంతే సింపుల్గా. ఆయన ఉన్నాడు, ఆయన నేను నా నియోజకవర్గానికి the best వేలో పనిచేస్తూ ఉన్నా, అందరికి అందుబాటులో ఉన్నా, దానివల్లే మా అధినేత నన్ను గుర్తించకపోయినా, నాతో కలిసి మాట్లాడకపోయినా నా నియోజకవర్గంలో నన్ను ఆదరిస్తూ ఉన్నారు, అది చాలు నాకు, ఎప్పటికైనా మా అధినేత నన్ను గుర్తించాలి, నాతో మాట్లాడాలని చెప్పేసి పాపం ఆయన బాధ, ఆయన బీసీ. నెక్స్ట్ రేపల్లె మోపిదేవి వెంకటరమణ, జగన్మోహన్ చాలా కే చాలా సన్నిహితుడు అని చెప్పేసి పేరు పాపం ఆయనకి. ఎమ్మెల్యేగా ఓడిపోతే ఏకంగా ఆయనకి ఎంపీ కూడా ఇచ్చింది, రాజ్యసభ ఎంపీ. తీరా ఆయన పోటీ చేయాల్సింది రేపల్లి నుంచి, ఆయన్ని అవనిగడ్డ నుంచి అని చెప్పి మళ్ళీ రేపల్లిలో ఎవరో వాళ్ళు నించోబెడితే వాళ్ళని గెలిపించని చెప్పేసి మళ్ళీ ఈయన మీద ప్రెజర్ అట. ఆయన ఏమన్నాడు, ఓ ఇవన్నీ నేను వీడియోలు చూసినా నేను మాట్లాడుతున్నా, డొక్కమణి ప్రసాద్ మాత్రం నిన్న సేకరించాను, అది పెడుతున్నాను నెక్స్ట్ చూడండి. ఓకే, మోపిదేవి వెంకటరమణ ఏమన్నారు, కొన్ని సందర్భాలలో మనకి ఇష్టం లేకపోయినా కొన్ని తట్టుకోవాలి, నిలబడాలి, కొన్ని చేయాలి, అంతే తప్పదు, లైఫ్ అంటే ఇంక అంతే, పొలిటికల్ లైఫ్ అంటే అన్నాడు. ఇలా ఇంకా చాలామంది మన అన్నారాంబాబు గిద్దలూరు ఆయనైతే పాపం అసలు ఓ సామాజిక వర్గం మొత్తం వాళ్ళదన్నట్టు చేస్తున్నారు, పేరుకు నేను ఎమ్మెల్యేని అన్నాడు. ఆయన జగన్ రెడ్డి తర్వాత రెండో స్థానంలో ఉన్నాడు, ఏది భారీ మెజారిటీ వచ్చినటువంటి వాళ్ళలో. ఆయనకు రాజకీయ సెలవు అని చెప్పేసి పాపం ఆయన తప్పుకున్నాడు. సో ఇప్పుడు చెప్పండి, వైసీపీ అన్ని సామాజిక వర్గం కలుపుకొని పోతుందా? వైసీపీలో సామాజిక న్యాయం ఉందా? వైసీపీకి నమ్మినటువంటి ఓటర్ సంగతి పక్కన పెట్టండి, ఓట్లు వేసిన సంగతి పక్కన పెట్టండి. అరే గెలిచినటువంటి వాళ్ళు, రేపు స్థా పోటీ చేయడం కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు, ప్రస్తుత ఎమ్మెల్యేలు, వారు కూడా బాబోయ్ అని ఉంటూ ఉన్నారే జగన్మోహన్ పరిపాలన చూసి, ఆయన విధానాలు చూసి. అండ్ నిన్న వైజాగ్లో వంశీకృష్ణ ప్రసాద్ జనసేన చేరాడు, అతను కూడా ఎమ్మెల్సీ ప్రజెంట్, అతను కూడా వెళ్ళిపోయాడు. అతను కూడా బాధ బాధ కదా అసలు. నేను పడరాని పాటలు పడి పార్టీని ఓ స్టేజ్కి తీసుకొస్తే బోల్డంత డబ్బు నేను ఖర్చు పెడితే ఎవరెవరో వచ్చి నా మీద పెత్తనం చెలాయిస్తారు, అంటే అసలు నా గుర్తింపు కూడా లేకుండా నన్ను ఏదో పక్కన పెట్టేశారు, ఏంది అసలు ఇదంతా అని చెప్పి అతను అంటాడు. అతను కూడా సేమ్ జగన్మోహన్ కలవాలి, ఏదైనా చెప్పుకోవాలంటే కూడా నాకు అసలు ఛాన్స్ రాలేదని చెప్పేసి ఆయన బాధ ఆయన. రఘురామకృష్ణరాజు మీకు బాగా గుర్తుంటే అతను కూడా స్టార్టింగ్లో ఇదే అన్నాడు, కనీసం జగన్మోహన్ కలవనివ్వట్లేదే బాబు అన్నాడు ఆయన. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి, ఇంకా ఎక్క ఆ వైసీపీలో న్యాయం అన్నది ఉందా, ధర్మం అనేది ఉందా? అసలు జగన్మోహన్ రెడ్డి అసలు ఎవరికి అపాయింట్మెంట్ ఇస్తున్నాడు, అసలు ఎవరికి కల్పిస్తున్నాడు ఏంటి? మొన్న ఒక కార్టూన్ చూస్తే భలే నవ్వొచ్చింది నాకైతే. నీకు కనీసం ఇప్పుడు నువ్వు ఎమ్మెల్యేవి, నీకు టికెట్ లేదన్న చెప్పాడు, నేను వెళ్తే ఇప్పుడు ఎమ్మెల్యేని కదా, నువ్వెవరని చెప్పి నన్ను అడిగాడు అయ్యా అని చెప్పేసి ఒక కార్టూన్ అనమాట. నవ్వు వచ్చింది నిజంగా నాకైతే. నిజంగా వైసీపీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరో కూడా జగన్మోహన్ రెడ్డి తెలియదా అన్న ఫీలింగ్ అనమాట ఆ కార్టూన్ అర్థం. బయట జనాలు చెప్తుంది కూడా అదే, బయట లీడర్లు ఎవరైతే పార్టీ నుంచి బయటకు వెళ్తున్నారో లేదా పార్టీలో బాధపడుతున్నారో వాళ్ళు చెప్తుంది కూడా అదే. సో ఇటువంటి వ్యక్తిని మరలా మీరు గెలిపించుకుంటారా? నిజంగా ఈ వ్యక్తి పరిపాలనలో మీరు పొందినటువంటి ఆనందం కావచ్చు, పొందిన సంతోషం కావచ్చు, అండ్ మోరోవర్ ఈ వ్యక్తి పరిపాలనలో మీరు చూసిన అభివృద్ధి కావచ్చు, సంక్షేమం కావచ్చు, ఈ వ్యక్తి పరిపాలనలో మీరు పొందిన ఉద్యోగాలు కావచ్చు, మీకు తెలిసిన నిరుద్యోగులు సంతోషంగా ఉండడం కావచ్చు, మీకేం కనిపిస్తున్నాయో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.
నేను వైఎస్ఆర్సీపీలో చేరిన తర్వాత ఈ నియోజకవర్గంలో జరుగుతున్న అనేక పరిణామాల వలన జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు నిర్ణయం తీసుకున్నాడో నాతో ఏం సంప్రదించలేదు. ఆయన ఒక దశలో నన్ను సమన్వయకర్తగా నియమించాడు. ఆగస్టు పంతొమ్మిదవ తారీఖు నన్ను సమన్వయకర్తగా నియమిస్తే మళ్ళీ ఇరవై నాలుగవ తారీఖు అంటే వారం రోజుల్లో నీకు సర్వేల్లో వ్యతిరేకత వచ్చింది, లేకపోతే నీకు ఏదో కొంత ఒపీనియన్ నెగటివ్ ఉంది, ఆగిపోమని చెప్పాను. అదేం సార్, నేను రమ్మన్నానా, నేను అడిగానా, మళ్ళీ వన్ వీక్లో ఎట్లా ఒపీనియన్ మారుతుందని చెప్పి ఆ పెద్దల్ని నాతో మాట్లాడిన పెద్దలతో నేను మాట్లాడటం జరిగింది. సరే, వాళ్ళు చెప్పే కారణాలు వాళ్ళు చెప్పారు. మళ్ళీ మరొకరిని సమన్వయకర్తగా నియమించారు. అతను ఉన్న టైంలోనే మళ్ళీ ఈ ప్రాసెస్లో మళ్ళీ నన్ను నువ్వు కంటెస్ట్ చేయాల్సిందే అని చెప్పి పెద్దలు కొంతమంది మాట్లాడటం జరిగింది. తాడికొండకు నువ్వే అభ్యర్థి అని చెప్పారు, పెద్దలంతా చెప్పారు, ముఖ్యమంత్రి గారు సహా అందరూ చెప్పారు. నేను అంటే నేను మొదట్లోనే నాకు ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్పాను, ఎన్నికల రాజకీయాలకి నేను దూరంగా ఉంటానని కూడా చెప్పడం జరిగింది. కానీ పార్టీ అనేక నిర్ణయాలు అలా తీసుకుంది. తర్వాత పరిణామాల్లో సుచరిత గారిని మళ్ళీ నామినేట్ చేశారు మన మనకంత. జగన్మోహన్ గారి నిర్ణయాన్ని ఎవరు ప్రశ్నించే ప్రశ్న లేదు, దా నాతో సహా ఎవరు దాన్ని ప్రశ్నించలేదు. దాన్ని తప్పకుండా ఆమోదిస్తాం, సుచరిత గారి కోసం పనిచేస్తాం. కానీ నేను పెద్దలకు తెలియజేస్తే ఏంటంటే, రాజశేఖర్ గారు ఉన్నారు, అయోధ్యరామరెడ్డి గారు ఉన్నారు, బ్రహ్మానంద రెడ్డి గారు ఉన్నారు, పెద్దలంతా ఉన్నారు.